తెలంగాణలో మాజీ ఐఏఎస్, ప్రస్తుత ఐపీఎస్ల మధ్య వివాదం సంచలనంగా మారింది. ఓ ఫోర్జరీ కేసుకు సంబంధించి ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ ను CCS పోలీసులు ఎనిమిది గంటల పాటు విచారించారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి బన్వర్లాల్ కుటుంబం ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. అసలు వీరిద్దరి మధ్య ఉన్న కేసేంటి? ఐపీఎస్ ను విచారించడానికి కారణం ఏంటి?
ఐఏఎస్ అధికారిగా సుదీర్ఘకాలం తెలుగు రాష్ట్రాల్లో పనిచేసిన బన్వర్లాల్ రెండు వేల పదిహేడులో రిటైర్ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారిగా ఆయన సుపరిచితుడు. జూబ్లీహిల్స్ లో బన్వర్లాల్ కు ఓ బిల్డింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగులో ఈ ఇంటికి సంబంధించి ఓర్సు సాంబశివరావు అనే వ్యక్తితో ఐదేళ్లకు రెంటల్ అగ్రిమెంట్ చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఒప్పందం ముగిసినా ఇంటిని తనకు తిరిగి ఇవ్వలేదని బన్వర్లాల్ ఆరోపిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ కేసు మరో మలుపు తిరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో సాంబశివరావు స్థానంలో ఇంట్లోకి ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ దిగారు. ఆ తర్వాత కొన్ని డాక్యుమెంట్లు తెరపైకి వచ్చాయి. దీంతో తమ ఆస్తులకు సంబంధించి నకిలీ పత్రాలను క్రియేట్ చేశారని బన్వర్లాల్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ పత్రాలను ఓర్సు సాంబశివరావు, ఆయన భార్య రూపా డింపల్ కలిసి తయారు చేశారని, వీటికి ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ సహకరించారన్నది బన్వర్లాల్ ఆరోపణ. బన్వర్లాల్ కుటుంబం ఫిర్యాదుతో రంగంలోకి దిగిన CCS పోలీసులు డాక్యుమెంట్లను పరిశీలించి ఫేక్ అని తేల్చారు. డిసెంబర్ ఇరవై రెండున ఓర్సు సాంబశివరావు, ఆయన భార్య రూపా డింపల్ ఇద్దరిని అరెస్ట్ చేశారు. విషయం తెలిసిన ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ ఆ రోజు నుంచే అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. బన్వర్లాల్ ఇంటిని కబ్జా చేసేందుకు జరిగిన కుట్రలో భాగంగానే నవీన్ కుమార్ సహకారంతో నకిలీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి బన్వర్లాల్ సంతకాన్ని ఫోర్జరీ చేశారని అనుమానిస్తున్నారు. ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ ప్రస్తుతం తెలంగాణ పోలీస్ అకాడమీలో జాయింట్ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. గత నెల పదిహేడవ తేదీన బన్వర్లాల్ భార్య మీనాలాల్ CCS పోలీసులకు ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. ఐపీఎస్ నవీన్ కుమార్ దత్తా కుమారుడు సాకేత్ నాన్నను అన్యాయంగా అదుపులోకి తీసుకున్నారని, ఇది సివిల్ మ్యాటర్, కోర్టులో కేసు నడుస్తుందన్నారు. CCS పోలీసుల తీరుపై కంటెంప్ట్ ఆఫ్ the court వేస్తామన్నారు. ప్రమోషన్ వచ్చే సమయంలో కావాలనే నాన్నని ఇరికించారని ఆవేదన వ్యక్తం చేశారు సాకేత్.
ఎంతో మంది పోలీస్ ఆఫీసర్లకి ఇబ్బంది వస్తే నిలబడినటువంటి వ్యక్తి మా నాన్నగారు. మా నాన్నగారికి ఒక్క చిన్న మరక కూడా లేదు. ప్రమోషన్ వచ్చే టైంలో ఇది కుట్ర, కేవలం సివిల్ మ్యాటర్ అంతే. దాన్ని కేవలం కాంప్లికేట్ చేస్తారు. ఫోర్జరీ డాక్యుమెంట్ అనేది కేవలం కంప్లైంట్ మాత్రమే. That's only a complaint and it should it is not proven. అది రెంట్కున్నాం యాక్చువల్లీ. వాళ్ళు డబ్బు తీసుకున్నారు, ఫార్టీ ల్యాక్స్ తీసుకున్నారు.
ఐపీఎస్ నవీన్ కుమార్ పోలీసుల విచారణ ముగిశాక పలు అంశాలపై క్లారిటీ ఇచ్చారు. తాను ఎలాంటి తప్పు చేయలేదన్నారు. మ్యాటర్ ఆల్రెడీ కోర్టులో ఉందని, సివిల్ మ్యాటర్పై పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. వాళ్ళు అడిగిన సమాచారాన్ని ఇచ్చారన్నారు. త్వరలో అన్ని వివరాలు వెల్లడిస్తామని, లీగల్గానే ముందుకు వెళ్తా అన్నారు.
ఇప్పుడు ఆల్రెడీ ఆ మ్యాటర్ అంతా సబ్జుడిస్ ఉంది, కోర్టులు ఎగ్జామిన్ చేస్తున్నాయి. దాని మీద ఒక విచారణ కోసం ఒక కంప్లైంట్ ఇచ్చారు. దానికోసం నేను వెళ్ళి నా యొక్క విషయం చెప్పాను. సో ఓకే అని చెప్పేసి వాళ్ళు పంపించినారు. కోర్టులో ఉండగా ఎలాంటి ఫ్రెష్ కంప్లైంట్ దాని మీద తీసుకోకూడదు. బట్ కంప్లైంట్ ఇచ్చినారని చెప్పేసి అంటే దానికి దానికి నా సైడ్ వర్షన్ అని చెప్పడానికి నేను వచ్చాను. ఇప్పుడు అది ఒక ప్యూర్లీ ఒక సివిల్ మ్యాటర్.
ఐపీఎస్ ఐఏఎస్ అధికారి మధ్య వివాదం ఈనాటిది కాదని తెలుస్తోంది. సఖ్యతగా ఉన్న కుటుంబాల మధ్య డబ్బు, ఆస్తి అగ్గిరాజేశాయి. తెలిసిన ఉన్నతాధికారుల సహకారంతో ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ముప్పై ఐదు లక్షలు ఇచ్చామని ఐపీఎస్ అంటే లేదు ఫోర్జరీ అని ఐఏఎస్ చెప్తున్నారు. చూడాలి ఈ వివాదం ఎక్కడి వరకు వెళ్తుందో.